అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం.
ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు ఏటిలోని కెరటాలు. రచన శ్రీ ఎం. వెంకటేశ్వరరావు గారు. పెద్దన్నయ్య శ్రీపతి శర్మ హైదరాబాదులో ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్. చిన్నన్నయ్య భాస్కర్ శర్మ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో అసిస్టెంట్ మేనేజర్. ఇద్దరూ హైదరాబాదులో ఖరీదైన ఇళ్లు కట్టుకుని స్థిరపడ్డారు. భాస్కర్ అన్నయ్య ఇల్లు అద్దెకిచ్చి ఉద్యోగరీత్యా ముంబైలో ఉంటున్నాడు. మూడో వాణ్ణి నేను. నా పేరు అనంత శర్మ. రాజోలు దగ్గర కడలి గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ టీచర్ని. దానికి తోడు చుట్టుపక్కల గ్రామాల్లో పౌరోహిత్యం కూడా చేయిస్తుంటాను. బాల్యం నుండి రాజోలు, మొగలికుదురు, రాజమండ్రి పరిసరాల్లోనే జీవితం గడుపుతున్న నాకు చిన్నప్పటినుంచి అన్నయ్యల్లా బస్తీల్లో మంచి ఉద్యోగం చేస్తూ స్థిరపడాలనుండేది. కానీ మా నాన్నే నా ఆశ అడియాస చేశాడు. అన్నయ్యలిద్దరికీ నాకు వయసులో 12 ఏళ్ల వ్యత్యాసం ఉండేది. వాళ్ళిద్దరికీ చదువులైపోయాయి. అప్పుడు నాకు 7 ఏళ్ళు. పెద్దన్నయ్యకి ఉద్యోగం వచ్చింది. ఆ సమయంలో నాన్నకి గుండెపోటు రావడంతో హైదరాబాద్ తీసుకెళ్లి బైపాస్ సర్జరీ చేయించుకొచ్చారు అన్నయ్యలు. ఈ విషయం తెలిసి ఊళ్ళో వాళ్లతో పాటు నాన్న పరిచయస్తులొచ్చి పలకరించి వెళుతున్న క్రమంలో ఆ రోజు ఆ ఊరి గ్రామ సర్పంచ్ మరో ఇద్దరు పెద్ద మనుషులు వచ్చి నాన్నని పరామర్శించి, పంతులు గారు, మీ పెద్ద పిల్లలిద్దరినీ బాగా చదివించారు. ఇద్దరూ పట్టణాలకు వెళ్ళిపోయారు. మీకు వయసుతో పాటు ఆరోగ్యము సహకరించడం లేదు. ఇన్నాళ్లలా మీరు తిరిగి పౌరోహిత్యపు పనులు చేయించలేరు. రాబోయే రోజుల్లో మా ఊళ్ళలో మంచి చెడు కార్యక్రమాలు జరిపించేదెవరు? కనీసం మీ మూడో అబ్బాయినైనా ఈ వృత్తిలో పెట్టండి అని వాళ్ళు అడిగినప్పుడు నాన్న కాదనలేకపోయారు. పౌరోహిత్యం తనతోనే అంతరించిపోవడం ఇష్టం లేని నాన్న అన్నయ్యలతో తన మనసులోని అభిప్రాయం చెప్పాడు. నాన్న, అనంతాన్ని డిగ్రీ వరకైనా చదవనివ్వండి, ఆ తర్వాత వేదం చదువుకుంటాడు అన్నాడు శ్రీపతి. కాలం మారుతోంది నాన్న, చదువు లేకుండా వేదాన్నే నమ్ముకుంటే జీవితం సాగుతుందా అన్నాడు భాస్కరం. నాన్న వాళ్ళిద్దరికీ అడ్డు చెప్తూ, నేను ఇదే పౌరోహిత్యం మీద 4 ఎకరాల పొలం, 2 ఎకరాల కొబ్బరి తోట ఏర్పరిచి మీ ఇద్దరినీ చదివించలేదా? మీ అక్కయ్యకి పెళ్లి చేయలేదా? మనం పద్ధతిగా ఉన్నంత వరకు పౌరోహిత్యం పాడికుండలాంటిది. మీరన్నట్టు అనంతానికి డిగ్రీ వరకు చెప్పిస్తే తర్వాత వాడికి పల్లెటూళ్ళలో ఉండబుద్దవుతోందా? తరతరాలుగా ఈ వృత్తినే నమ్ముకున్నాం. ఇవాళేదో 4 అక్షరం ముక్కలు చదువుకున్నామని ఇన్నేళ్లు అన్నం పెట్టిన వృత్తికి అన్యాయం చేసి వదిలిపెట్టి కృతజ్ఞులుగా మారటం సభ్యత కాదు. అనంతం వేదం చదువుకొని పౌరోహిత్యాన్ని కొనసాగిస్తాడంతే అన్నాడు నాన్న ఖరాఖండిగా.
నాన్న మాటకి ఎదురు చెప్పే సాహసం చేయలేదు అన్నయ్యలు. మరుసటి నెలలోనే నాకు ఉపనయనం జరిపించి కొవ్వూరులో గాయత్రి వేద పాఠశాలలో చేర్పించాడు నాన్న. అప్పట్నుంచి నాకు 14 ఏళ్ళు వచ్చేదాకా వేద పాఠోపాసన చేసి బయటపడ్డాను. అప్పటికి నాన్న ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉండడంతో ఆయన చేయించే పౌరోహితపు బాధ్యత నాపై పడ్డది. పొలాల నుంచి వచ్చే ధాన్యం మా ఇంటి అవసరాల కన్నా ఎక్కువగానే ఉండేది. కొబ్బరి తోటపై వచ్చే ఆదాయం అదనమే. అన్నయ్యలిద్దరికీ పెళ్ళిళ్ళైపోయాయి. నేను పల్లెటూళ్ల పౌరోహిత్యానికి అలవాటు పడిపోయాను. ఒక మోపెడ్ కొనుక్కున్నాను. పెద్దన్నయ్య ఇంటికొచ్చినప్పుడు నాతో ప్రైవేట్గా 10వ తరగతి పరీక్ష కట్టించి పాస్ చేయించాడు. ఆదాయానికి అలవాటు పడ్డ నాకు చదువు మీద మక్కువ అంతగా ఉండేది కాదు. నాకు 22 ఏళ్ళొచ్చాయి. మా ఇంటి పరిస్థితులకు అనుగుణంగా ఉంటే తెలిసిన సంబంధాన్ని చూసి నాన్నే నా పెళ్లి తులసితో జరిపించాడు. ఆమె అమ్మతో మా ఇంటి పరిస్థితుల్ని అనుసరించుకుని నడుచుకునేది. అన్నయ్యలంత వైభవం నాకు లేకపోయినా దేనికి దేహి అని ఇతరుల్ని, ముఖ్యంగా అన్నయ్యల ముందు చెయ్యి జాపే అవసరం ఉండేది కాదు. నాకు పెళ్ళైన 2వ సంవత్సరం నాన్నకి మరోసారి గుండెపోటు వచ్చి నిద్రలోనే కన్నుమూశారు. కర్మకాండలయ్యాక పెద్దన్నయ్య నాతో టీచర్ ట్రైనింగ్లో సీటిప్పిస్తాను చదువుకోమన్నాడు. ఇన్నేళ్లు లేని చదువు ఇప్పుడు నాకెందుకన్నయ్యా అన్నాను. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఏదో నాకు అవకాశం ఉంది. మాతో పాటు నీకు నాన్న చదువు చెప్పించుంటే నీ పరిస్థితి మరోలా ఉండేది. ఆ భావన నీకు కలగకూడదనే కులవృత్తితో పాటు ఓ ఉద్యోగము ఉంటే గౌరవంగా భరోసాగా ఉంటుంది అన్నారు. అన్నయ్య మాట తోసిపుచ్చలేక టీచర్ ట్రైనింగ్ పూర్తి చేశాను. అన్నయ్య పలుకుబడితో మొగలు కుదురులోనే పోస్టింగ్ ఇప్పించాడు. ఆ రోజు అన్నయ్య చెప్పిన మాటల విలువ కొన్నేళ్ల తర్వాత బోధపడ్డది. కాలం మారుతున్న కొద్దీ పల్లెటూళ్ల మీద పట్నపు పోకడలు, విదేశీ వ్యామోహాలు వచ్చి వాలిపోవడంతో ప్రజల్లో అస్తికత్వం స్థానాన్ని నాస్తికత్వం ఆక్రమించసాగింది. ఇంటింటా టీవీ, ఇంటర్నెట్లు, వైఫైలు, చేతిలో స్మార్ట్ ఫోన్లు నాగరికత పేరుతో వచ్చేశాయి. అంతా ఆన్లైన్ మయమే. తినే తిండి, తొడిగే బట్ట, ఆఖరికి కాలికి తొడిగే చెప్పులు కూడా ఆన్లైన్లో వెతుక్కుని ఇంటికి వస్తుంటే భరించలేని బద్ధకం అంటువ్యాధిలా వ్యాపిస్తోందనిపిస్తోంది. ఆ టెక్నాలజీ ప్రభావం నేను చేయిస్తున్న పౌరోహిత్యం మీద పడింది. స్మార్ట్ ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసి పొల్లుపోని మంత్రాలతో క్రతువులు, వ్రతాలు వాళ్లే చేయించేసుకుంటున్నారు. నాయి బ్రాహ్మణులు కమ్మగా వినిపించే నాదస్వరం, యూట్యూబ్లో దూరి వారి స్వరాన్ని నొక్కేస్తోంది. పూజా పునస్కారాలు, నోములు వ్రతాలు, వారం వర్జాలు, రోజువారీ జాతకాలు చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్లలోకొచ్చి నాలాంటి వాడి అవసరం కూడా అనవసరం అనుకుంటున్న రోజులొచ్చేశాయి. పాత తరాన్ని పక్కన పెట్టి వింతపోకడల కొత్త తరం మారుమూల పల్లెటూళ్లలో సైతం వేళ్ళూనుకోవడంతో నాకీ స్కూల్ టీచర్ ఉద్యోగం లేకపోతే 10 రూపాయలకు కూడా అగచాట్లు పడాల్సొచ్చేదని అన్నయ్యకి మనసులోనే జోహార్లు అర్పించేవాణ్ణి. పొలాల మీద, కొబ్బరి తోట మీద వచ్చే ఆదాయాన్ని అన్నయ్యలిద్దరికీ వాటా ప్రకారం పంపేవాణ్ణి. మొదట్లో వద్దనేవాళ్లు కానీ నా బలవంతం మీద తీసుకుంటున్నారు. అన్నయ్యలు మనవాళ్లైనంత మాత్రాన వదినలు మనలో కలిసిపోతారా? అదీ కాక నాన్న ఆస్తంతా నేనొక్కడే అనుభవిస్తున్నానన్న అపప్రథ అంటకుండా ఉండాలన్న అభిమతంతో వాళ్ళకి డబ్బు అవసరం లేకున్నా నా తృప్తి కోసం పంపుతూనే ఉన్నాను. నాన్న అబ్దికానికి ప్రతి సంవత్సరం అన్నయ్యలిద్దరూ కుటుంబాలతో వచ్చి 10 రోజులు గడిపి వెళ్లడం ఆనవాయితీగా వస్తోంది. గత 4 ఏళ్లుగా వర్షాభావం వల్ల పొలంలో పంటంతా ఎండిపోయింది. ఈ సంవత్సరం తొలకరి కంటే ముందే వానలు మొదలయ్యాయి. అమితోత్సాహంతో అప్పు చేసి మరీ నాట్లు వేయించాను. గతంలో కంటే పంట బాగా పెరగడంతో అప్పులు తీర్చేయొచ్చన్న ధైర్యం ఏర్పడ్డది. నా పెద్ద కూతురు రమ్యకి 18 ఏళ్లొచ్చాయి. రాజోల్లో డిగ్రీ చదువుతోంది. అనుకోకుండా తెలిసిన వాళ్ల ద్వారా ఈ మధ్య ఓ పెళ్లి సంబంధం వచ్చింది. అబ్బాయి హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఇంజనీర్. రమ్యని చూసి కట్న కానుకలేమీ వద్దు, పెళ్లి ఘనంగా జరిపించండి చాలు అని పెద్ద మనసుతో వాళ్ళన్నారు. అలాగని నా ఆర్థిక పరిస్థితి సాకుగా చూపి గుళ్ళో తాళి కట్టించలేనుగా. పైగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా తెలిసిన వాళ్లే. ఇన్నేళ్లు వాళ్ళిళ్లల్లో పౌరోహిత్యం చేయించి జీవిస్తూ వచ్చి ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేస్తూ కనీసం వాళ్ళని పిలవకపోతే బావుంటుందా? అలా చేస్తే ముందు అమ్మ ఒప్పుకోదు. ఎంత తక్కువలో తక్కువైనా 10 లక్షల దాకా కావాలి. అన్నయ్యల దగ్గర డబ్బున్నా వాళ్ళని ఎలా అడగగలను? అన్ని లక్షలు అప్పు చేయడం నా మొహమాటానికి పడని విషయం. అందుకని అన్నయ్యలకి ఆస్తిలో వాటాలు ఇచ్చేసి నా వాటాకొచ్చే ఆస్తిలో కొబ్బరి తోట అమ్మేద్దామని ఆలోచించాను. ఆ రోజు ఉన్నట్టుండి అకాల వర్షం మొదలైంది. 2 రోజులు ఎడతెరిపి లేకుండా కుండపోత వర్షాలు కురిశాయి. ఓ పక్క చేతికొచ్చిన పంట ఇంటికి రాకుండానే నీటిపాలైంది. మరో పక్క పాతపడ్డ మా ఇంటి మట్టిగోడ కాస్త కూలిపోయింది. వర్షం తగ్గాక పొలానికెళ్ళి పంటను చూసేసరికి గుండె చెరువైంది. ఈ ఏడాది ఏపుగా పెరిగిన పంటను చూసి 4 ఏళ్ల అనావృష్టిని తట్టుకోవచ్చని కలలుగన్న నా కలల్ని ఈ అతివృష్టి కన్నీళ్లతో తుడిచిపెట్టింది. వచ్చే నెలలో నాన్న ఆబ్దికానికి అన్నయ్యలిద్దరూ కుటుంబాలతో వస్తారు. వాళ్ళొచ్చే లోపల కూలిపోయిన ఇంటి గోడల్ని కట్టించాలి. ఎలా?
ఎలా అని ఆలోచిస్తూ ఇంటికొచ్చిన నాకు తులసి తన చేతి బంగారు గాజులు తీసిచ్చి అమ్మి గోడలు కట్టించమని ధైర్యాన్నిచ్చింది. అయిష్టంగానే వాటిని తీసుకుని అమ్మేసి ఇంటి చుట్టూ మట్టి గోడల స్థానంలో ఇటుక గోడలు కట్టించాను. ఇద్దరు అన్నయ్యలకి ఫోన్ చేసి ఆబ్దికానికి వచ్చినప్పుడు ఆస్తి పంపకాల గురించి మాట్లాడాలని చూచాయిగా చెవినేశాను. ఎప్పట్లాగే నాన్న ఆబ్దికానికి అన్నయ్యలిద్దరూ కుటుంబాలతో వచ్చారు. ఇల్లు బాగు చేయించి మంచి పని చేశావురా అనంత అన్నారే కాని ఎంతైందిరా అని ఒక్కరూ అడగకపోయేసరికి చివుక్కుమనిపించింది. ఇద్దరూ ఆస్తి పంపకాల విషయం ప్రస్తావిస్తారనుకున్నాను. వాళ్ళొచ్చిన వారం వరకు ఈ విషయం ఎవరూ ఎత్తలేదు. నోరు తెరిచి అడుగుదామంటే ఆత్మాభిమానం అడ్డుపడుతోంది. ఆ రోజు నాన్న ఆబ్దికం. ఎప్పుడూ ఆ క్రతువు మనస్ఫూర్తిగా చేసే నేను ఈసారెందుకో అనాసక్తంగా అన్యమనస్కంగా చేస్తున్నట్లు అనిపించింది. పెద్దన్నయ్య కొడుకు అమెరికాలో ఉంటున్నాడు. చిన్నన్నయ్య రెండో కూతురు మెడిసిన్ చదువుతోంది. ఆ పోలిక నా మనసుని పెనుభూతంలా ఆక్రమించుకోవడంతో వాళ్ల ముందు నా పిల్లలు పల్లెటూరి చదువులతోనే సరిపెట్టుకోవలసి రావడాన్ని అన్వయించుకోవడం అసాధ్యం కాసాగింది. రమ్యకి సంబంధం కుదిరింది. పెళ్ళైనా చేద్దామంటే అందుకు సహకరించరేమో అన్న అలజడిలో నాన్న మీద కోపంతో సవ్య అపసవ్య ప్రాచీనావితులు యాంత్రికులే అయ్యాయి. ఓ పక్క 4 ఏళ్ల కరువు, ఊళ్ళో అప్పులు, మరో పక్క కూతురు పెళ్ళి, ఎదురుగా మండుతున్న హోమం, గుండెల్లో మండుతున్నట్టు అనిపించసాగింది. తెల్లారితే అన్నయ్యలిద్దరూ ఊరెళ్ళిపోతారు. ఆ రాత్రి అన్నయ్యలిద్దరినీ కూర్చోబెట్టి మాట్లాడదామని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న గదిలోకెళ్ళాను. కానీ వాళ్ళని అడగడానికి మనసొప్పుక కాసేపు కూర్చొని లేచొస్తుంటే, అనంత ఏమిట్రా అలా ఉన్నావు, కూర్చో, ఆస్తి పంపకాలు అన్నావట, మా ఇద్దరికీ ఇష్టం లేదురా అన్నాడు పెద్దన్నయ్య. నా చెవులకు ఆ మాట పిడుగులా వినిపించింది. గొంతు పెగల్చుకుని ఎందుకని అన్నాను ఆందోళనగా. నీకింకో కూతురుంది, మున్ముందు బోలెడు ఖర్చులొస్తాయి, ఇప్పుడే ఉన్న ఆస్తిని అమ్ముకుని ఏం చేస్తావు అన్నాడు చిన్నన్నయ్య. అప్పటి సంగతి తర్వాత, ముందిప్పటి సంగతి చూడాలిగా. ఏదో అదృష్టం కొద్దీ రమ్యకి మంచి సంబంధం వచ్చింది. పిల్లలకు పెద్ద చదువులు చెప్పించలేకపోయినా కనీసం పెళ్ళైనా చెయ్యాలి కదా అన్నాను నిష్ఠూరంగా. ఎందుకురా అంత ఆవేశపడుతున్నావు? మాకు నాన్న చెప్పించిన చదువే మా జీవనం. మాకు ఉద్యోగాలు లేకపోతే పూట గడవదు.
కానీ నీకు అలా కాదు. తోట, ఇల్లు, పొలం, ఉద్యోగం అన్నీ స్థిరాస్తులే కదా. ఆ ఉంది ఉద్యోగం, బతికించడానికి బడిపంతులు ఉద్యోగం, కుడి చేతికి ఎడమ చేతికి అందని పల్లెటూరి పౌరోహిత్యం. ఆస్తిలో నా వాటా అమ్మితే నా కూతుళ్ల పెళ్లిళ్లకు కూడా చాలని స్థిరాస్తి అన్నాను ఉక్రోషంగా. మేమింకా బతికే ఉన్నాం కదరా. నాన్న పోయిన దగ్గర నుంచి మేం వద్దంటున్నా నువ్వు పంపిస్తున్న పొలాల మీద వచ్చే ఆదాయం రమ్య పేరుతో బ్యాంకులోనే వేస్తున్నావు. ఆ డబ్బంతా నీదే, వాడుకో. అయినా మేమేనాడైనా ఆస్తిలో వాటాలిమ్మని అడిగావా? అమ్మేయమని అన్నావా? నువ్వే అన్నీ ఊహించుకుంటున్నావు అన్నాడు పెద్దన్నయ్య. ఆ డబ్బు నాదెలా అవుతుంది? అనంత, నాన్న మా ఇద్దరికీ మంచి చదువులు చెప్పించారు. మంచి ఉద్యోగాలొచ్చి సుఖంగా ఉంటున్నాం. అంత మాత్రాన నీ కష్టం మాకు తెలియదనుకోకు. ఇన్నేళ్లు ఆస్తితో పాటు అమ్మని కంటికి రెప్పలా కాపాడుతున్నాం. ఉమ్మడిగా ఉన్న ఆస్తిని విడదీసి అమ్ముకుంటే వచ్చేదానికంటే కోల్పోయేదే ఎక్కువ. ఇన్నేళ్లు నువ్వు పంపిన డబ్బంతా 7 లక్షలైంది. ఇదిగో దానికి చెక్కు. రమ్య పెళ్లి కోసం నువ్వు అప్పులు చెయ్యక్కర్లా, ఆస్తులు అమ్మక్కర్లా. రమ్య నీకే కాదు, మాకు కూతురే. మిగిలిన డబ్బు వెళ్ళి పంపిస్తాం. పెళ్లి పనులు చూడు, పెళ్లి ఘనంగా జరిపిద్దాం అన్నాడు చిన్నన్నయ్య. అన్నయ్య అన్నాను ఆత్రంగా. రేపే వెళ్ళి తులసికి గాజులు కొనిపెట్టు. ఈ సంగతి మీకెవరు చెప్పారు? అమ్మ నీ దగ్గర ఉన్నంత మాత్రాన నీ ఒక్కడికే అమ్మ కాదోయ్. అమ్మ ఇటువంటి విషయాలు ఎప్పుడూ దాచిపెట్టదు అన్నాడు పెద్దన్నయ్య. అప్పుడు గుర్తొచ్చింది అమ్మ ఎప్పుడూ చెప్పే మాట, ఏటిలోని కెరటాల్లా తోబుట్టువులు కలిసుండాల్రా అనే మాట. చద్దిమూటలాంటి అమ్మ మాట. ఈ కథ ఈనాడు ఆదివారం సంచికలో జనవరి 28, 2018వ సంవత్సరంలో ప్రచురింపబడింది.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.